మంది పైసలకు కాంగ్రెస్ మంగళ హారతులు పడుతుంది. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సర్పంచ్ ఎన్నికలలో భాగంగా రేవెల్లి మండల కేంద్రంతో పాటు కొంకలపల్లి, బండ రవిపాకుల గ్రామాల బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు పబ్బతి పర్వతాలు పెద్దముక్కల లక్ష్మి శ్రీరాములు తరపున విస్తృతంగా పర్యటించి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాకముందు రేవెల్లి ఒక మూలకు విసిరేసిన గ్రామంలో ఉండేదని, తాను ప్రణాళిక బోర్డు ఉపాధ్యక్షులుగా మంత్రిగా రేవెల్లి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేశామని అన్నారు. రేవెల్లిని మండలం చేయడం, ఒక్క గజం భూమి కూడా ఎండకుండా సాగు తాగు నీరు అందించామని, కేజీబీవీ పాఠశాల కళాశాల ఏర్పాటు చేశామని, మండలానికి కావలసిన అన్ని మౌలిక వసతులు కల్పించామని అన్నారు. చేసిన అభివృద్ధిని కాపాడుకోలేని దుస్థితిలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారని, ఆది వారి చేతకాని తనానికి నిదర్శనం అని నిరంజన్ రెడ్డి దుయ్యబట్టారు. తెలంగాణ తల్లి విగ్రహం నుండి ఊరి బయటి వరకు కోటి రూపాయలతో సీసీ డబల్ రోడ్ మంజూరు చేయిస్తే ఆది వేయడం మాని నిధులు కాంగ్రెస్ నాయకులు దారి మళ్లించారని విమర్శించారు. బీసీల పట్ల కపట ప్రేమ చూపి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని మోసం చేశారని, ఆత్మాభిమానం కలిగిన బీసీ బిడ్డలను రోడ్ల పాలుజేసిందని వాపోయారు. బీసీలకు చేసిన మోసాన్ని తట్టుకోలేక సాయి ఈశ్వరచారి ఆత్మహత్య చేసుకున్నారని, ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని నిరంజన్ రెడ్డి స్పష్టం చేశారు. బీసీ బిడ్డలు ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటుతో బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
పర్వతాలను గెలిపేయమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థించడానికి నేను ఇక్కడికి వచ్చినాను. దయచేసి అవకాశాన్ని జారవిడ్చుకోకండి. రేవల్లి యొక్క రూపురేఖల్ని మార్చింది తెలంగాణ వచ్చినాక మీ అందరి అభిమానంతో నేను. దీన్ని ఒక మండల కేంద్రం చేసింది నేను. ఇక్కడికి సాగునీళ్లు తాగునీళ్లు తెచ్చింది నేను. గేరు గేరికి సిసి రోడ్లు వేయించింది నేను. ఇక్కడ ఒక కేజీబీవీ పాఠశాలను మంజూరు చేయించి దాంట్లో కాలేజీని కూడా పెట్టించింది నేను. ఒకప్పుడు నాగర్ కర్నూలులో భాగంగా ఉన్నప్పుడు రేవల్లి ప్రాంతం మారుమూలన విసిరేసినట్లు ఉండేది. మా చిన్నతనంలో వింటే ఏ ఊరు ఎక్కడ సంబంధం ఎక్కడ ఇచ్చిందంటే అక్కడ రేవల్లి దిక్కు, ఎక్కడ రేవల్లి అంటే దొంగేదల పక్కలు ఉంటుంది అని పిలిచేది. కానీ అలా రేవల్లి అంటే ఒక ఇంచు జాగా ఖాళీ లేకుండా పంటలు పండించేటువంటి ప్రాంతంగా పేరు తెచ్చినాం మనం. కష్టపడి పనిచేసేటువంటి రైతు కూలీలు, ఇలా మండలం యొక్క రూపాన్ని మార్చుకోగలిగినారు మీ శక్తితోన. అనేక రకాలుగా ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం అంచెలంచెలుగా తెలంగాణ కేసీఆర్ సాధించి తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా నాలుగున్నరేండ్లు, ఆ తర్వాత ఐదేండ్లు మంత్రిగా ఎమ్మెల్యేగా ఒక నిమిషం ఖాళీ లేకుండా మన ప్రాంత అభివృద్ధి కోసం పరితపించి పనిచేసినాం. ప్రజలందరినీ కూడా ఒకటేలాగా చూసినాం. కాగితాలు పట్టుకొని వచ్చినోడు వీడు కాంగ్రెసా బీజేపీ మన పార్టీ అని చూడలే, ప్రజల్ని ప్రజలుగా చూసినాం. అద్భుతమైనటువంటి రీతిలో ప్రజలకు మేలు జరిగింది. పదకొండు సార్లు రైతు బంధు ఇచ్చినాం మనం. కరోనా వచ్చినా కూడా రైతు బంధును ఆపలే మనం. ఇలా శాతగాని సన్నాసులు రాష్ట్రాన్ని ఏలేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు యాసంగి సీజన్ వస్తే ఇది ఐదోసారి ఇవ్వాలి రైతు బంధు. ఇప్పటికి ఇచ్చిందంత ఒక్కసారి మాత్రం ఇచ్చిండ్రు, అంతకుముందు సారి ఒక్కసారి మాత్రం మూడు నాలుగు ఎకరాల వరకు ఇచ్చి పరిమితం చేసిండ్రు. మొన్న పోయిన సీజన్లో వానాకాలం సీజన్లో మాత్రం ఒకసారి అందరికి ఇచ్చిండ్రు, మూడు సార్లు ఎగ్గొట్టిండ్రు. నిజమేనా? నిజమేనా? ఒక్కనాడన్నా ఎన్నడన్నా మీరు, నేను మంత్రిగా ఉన్నప్పుడు కానీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రైతు ఎవరన్నా పోయి లైన్లో క్యూలో నిలబడ్డారా యూరియా కావాలని మన సర్కారు ఉన్నప్పుడు? ఒక్కరన్నా నిలబడ్డారా? ఈ మొదనష్టం నాయకులకి ఏమొచ్చింది మరి? ఈ సర్కారుకి ఏమొచ్చింది మరి? యూరియా బస్తాలు కూడా రైతాంగానికి చక్కగా ఇయ్యలేనటువంటి దుస్థితి. కరెంటు మనం అద్భుతంగా కరెంటును ఇరవై నాలుగు గంటలు రెప్పపాటు పోకుండా మనం ఇచ్చింది ఎట్లా? ఏ కరెంటు ఏమైనా దొంగలు లేకపోయేదే, తనాబిల పెట్టి తాళం వేసేదే? ఉన్న కరెంటుని ఎన్నికే శాతగాని ఈ సన్నాసి నాయలకు రాజ్యం వెళ్ళేటువంటి హక్కు ఉందా? ఎన్ని ఇబ్బందులు పెడుతుండ్రు? వాడు యూరియా కాడ ఇబ్బంది పెట్టినా, కరెంటు కాడ ఇబ్బంది పెట్టినా, రైతు బంధు సకాలంలో ఇవ్వకపోయినా ఎగ్గొట్టినా, రైతు బీమా ఆయన చచ్చిపోతే దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చచ్చిపోతే భూమి ఉన్న రైతు కుంట ఉండని ఎకరా ఉండని రెండు ఎకరాలు ఉండని ఇంత జరంత భూమి ఉంటే చాలు చచ్చిపోతే ఐదు లక్షల రూపాయలు దినవారాల లోపల వాళ్ళ ఖాతాలో వేయించేది పైరవితో సంబంధం లేకుండా. ఇలా రెండు నెలలు మూడు నెలలు అయితే దిక్కులేదు, ఎవడు పట్టించుకుంటూ లేడు. ఇన్ని అవస్థలు పడి రైతులు పంట పండిస్తే ఈ సకదానానికి మనగాడ ఎలా చెప్పిండు ఎన్నికల ముందు, మూతి మీద కొట్టాలి కాంగ్రెస్ వాళ్ళని, మళ్ళీ వాళ్ళ ఓట్లు వచ్చి అడిగితే వాళ్ళకి హక్కు ఎక్కడిదండి నాకు అర్థం కాదు. కేసీఆర్ పదివేలు ఏంది ఇచ్చేది, నేను పదిహేను వేలు ఇస్తానా, మనగాడు ఎవడు వాడు? ఏ ముఖం పెట్టుకొని వస్తారు రైతులతోనికి? మనకు శరం ఉండాలి కదా, కొద్దిగా విమానం ఉండాలి కదా. అరే నువ్వు పదిహేను వేలు ఇస్తానే దేవుడు ఎరుగు, కేసీఆర్ ఇచ్చిన పదివేలే గదిలో ఎవరైనా కొడకా నీకు ఓటు ఎట్లా ఇస్తావురా అని అడగాలి కదా మనం. అంత లోడుదలకు వచ్చినామా?
పార్టీలు అనగానే విడిపోయి నీవు అక్కడ నీవు ఇక్కడేం రైతు బంధు వస్తే అలా కాంగ్రెస్ రైతులకు ఇయ్యలే, రైతు బీమా వస్తే కాంగ్రెస్ రైతులకు ఇయ్యలే, పంటలు కొనుగోలు చేస్తే వాళ్ళ ఖాతాలో పడలే. ఇలా సర్వ ఇబ్బందులు పడి పంటలు పండిస్తే కొనుగోళ్ల కాడ ఎంత అవాస్తనో మీరు చూసినారు. పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల అయింది వాళ్ళకి పైసలు గతి లేవు. పంట ఎత్తిన రైతులవి వాళ్ళకి పైసలు గతి లేవు ఖాతాలల్లా. ఈ సింగారానికి ఆశ పెట్టడం ఎట్లా అంటే ఆయనతో గడకెళ్తే చాలు ఎట్లన్నా అవుతుందని ఆశ పెట్టిన మనం మోసపోయినాం. మీ వరి పంటకు క్వింటాల్కు ఐదు వందలు ఇస్తా అంటే ఆంధ్ర వరుస పెట్టి మళ్ళీ లేదు లేదు మళ్ళీ సన్నాలకే ఇస్తా అంటే పోయి మళ్ళీ సన్నాలు కూడా వేసింది. సన్నాలు వేస్తే ఇరవై రోజులు నెల రోజులు ఎక్కువ ఎక్కువ కాలం పడుతుంది పంటకు, దిగుబడి తక్కువ వస్తుంది, వీడు బోనస్ ఇయ్యడు. ఏం అవస్థ ఇది? ఎందుకు ఈ అవస్థను కొని తెచ్చుకున్నాం మనం? నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షనే కదా, ఆయన అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు, నేను ఈ కులం ఆ కులం, ఈ చిన్న చిన్న అంశాలతోన మీరు పొరపాటు చేసి అవతల అభ్యర్థిని గెలిపిస్తే, కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన అభ్యర్థిని గెలిపిస్తే రాష్ట్రంలో రేపే ఫలితాలు వచ్చిన మరుసటి నాడు రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, మీరు రాసి పెట్టుకోండి. నేను అన్ని ఎగ్గొట్టినా సరే ప్రజలు మళ్ళా నాకే ఓటేసిండ్రు అంటాడు. అంత సిగ్గు తప్పిన వాళ్ళం అవుతాం మనం. ఆ రోషం కోసమైనా సరే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి, ఓడియాలి అని నేను చెప్పేది. ఇలా రాష్ట్రంలో అరవై డెబ్బై మంది పిల్లలు గురుకుల పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలు తిండి చక్కగా లేక ఆహారం పాసిపోయి చెడిపోయి విషపూరితమై చచ్చిపోయారు. ఉద్యోగులు వజీఫా తీసుకునేటువంటి వాళ్ళు మన సర్కారులో ఇవాళ ఈ రోజు వజీఫా అయిపోతాయనేది నౌకరు అయిపోయింది, ఇంకా రిటైర్ అయిందంటే ఆయనకి ఎల్లుబాటు ఏముంటుందో అన్నేళ్ల కొద్దిగా సర్కారులో చేసినటువంటి దాంట్లో ఆయనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఎల్లుబాటు వజీఫా పైసలు ఏముంటాయో కట్టకట్టి ఆయనకు చెక్ ఇచ్చి ఇంటికి పంపించేది. ఇలా రెండేళ్ల నుంచి వజీఫా తీసుకున్నటువంటి వాళ్ళకి ఒక్కరికి కూడా రిటైర్మెంట్ డబ్బులు ఇస్తలేరు. ఏడెనిమిది పదివేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి వాళ్ళకి. రైతులకు ఇయ్యవు, గురుకుల పాఠశాల నడపవు, కరెంటు చక్కగా ఉండదు, మేము పెట్టిన మంచినీటి స్కీమును నడపనికే శాత కాదు, గ్రామ పంచాయతీలకు మేము ఇచ్చిన ట్రాక్టర్లకు డీజిల్ పోయడానికి శాత కాదు. మరి ఏం చేస్తావురా నాయన అంటే మూసీ నది మీద లక్ష నలభై వేల కోట్లు పెట్టి నేను సుందరీకరణ చేస్తా, దాని వెంబడి ఉండేటువంటి పేదల ఇంట్లో ఉల్లగొడతా, హైదరాబాద్ తెచ్చినా హైదరాబాద్ను అందంగా తీర్చిదిద్దా అంటాడు మనగాడు.
ఇది వాళ్ళ వాళ్ళ తీరు. ఏ ఏ వర్గానికి మేలు చేసిండ్రో మీరు ఒక్కటి చెప్పండి. ఫలానా వర్గానికి మేలు చేసిండ్రు, కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఇది మెరుగు ఇచ్చిండు అనేది ఒక్కటి చెప్పండి. ఏమన్నా మాట్లాడితే అన్ని ఎగ్గొట్టిన మాట పక్కకు పెట్టి ఊరికి ఆరేడు ఏడు పది ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు దాని ముదలు పెట్టి ఈ ఇందిరమ్మ ఇండ్లను చూసి మొత్తం ఊరు ఓటేయాలంటాడు. ఇందిరమ్మ ఇల్లు కడితే ఎంత అవుతుందో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. ఒక మేస్త్రే మూడు లక్షల రూపాయలు తీసుకుంటాడు ఇంటికి, ఒక్క మేస్త్రే మూడు లక్షల రూపాయలు తీసుకుంటాడు. వాళ్ళకు కూడా వెళ్ళదు లేకుంటే కూలీలను పెట్టాలి, మేస్త్రి పని చేయాలంటే. వాళ్ళు ఇచ్చేటువంటి ఐదు లక్షల ఒక్కరు పక్కకు పోతే పావు ఎకరనో అర్ధ ఎకరనో భూమి అమ్ముకుంటే తప్ప ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ కాని పరిస్థితి ఉంది. ఇది అర్హులందరికీ ఇస్తున్నట్టే లేదు, వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళకి బొట్టు పెట్టి జరంత మందికి ఇచ్చి ఇదే బంగారం మొత్తం ఇదే అని చెప్పి నచ్చ చెప్తున్నా. ఇక నిరుద్యోగ యువకులను ఆయన రెచ్చగొట్టింది అంతా ఇంత కాదు. అప్పటికే తెలంగాణ తెచ్చి ఏరుపడ్డాక ఆంధ్రోళ్ళని ఇక్కడి నుంచి పంపినాక ఆ ఉద్యోగుల్ని మనకు ఎన్ని ఖాళీలు ఉన్నాయో లెక్క తీసి లక్ష అరవై మూడు వేల కొత్త నియామకాలను మనం చేసినాం తెలంగాణలో. ఇంకో నలభై వేల ఉద్యోగాలకు అంత ప్రక్రియ కంప్లీట్ చేసినాం. వాళ్ళ కాగితాలు ఇచ్చే ముందర ఎలక్షన్లు వచ్చినాయి. ఈ మనగారు మాట్లాడింది, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడింది, కేసీఆర్ అసలు నౌకర్లే ఇయ్యనట్లు, ఇక వీళ్ళు వస్తే చదువుకున్న ప్రతి పిల్లగానికి మరుసటి నాడే నౌకరు వస్తుంది అన్నట్లు రెచ్చగొట్టింది. వీళ్ళు వచ్చినాక ఇచ్చిన నౌకరు ఎంత ఈ రెండేండ్ల కాలంలో? చెప్పిన మాటనేమో ఏడాది లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ. రెండేళ్ళు అయిపోయింది, అలా ఇచ్చింది ఎంత అంటే పదివేల ఉద్యోగాలే ఇచ్చిండ్రు. మనం పరీక్ష పెట్టి మార్కులేసి మనం దిద్ది అంతా చేసి పిల్లలకు సర్టిఫికెట్లు ఇచ్చే స్టేజ్లో అయితే ఆగిండారో ఆ కాగితాలు వాళ్ళ చేతికి ఇచ్చి ఇవి నావే అంటాడు, ఈ నలభై వేల ఉద్యోగాలు నావే అంటాడు. ఎవడన్నా రెండో నా కొడుకు తన గుంట పిల్ల తనదంటాడు కానీ మంది గుంట పిల్ల నాదంటాడు ఎవడన్నా? ఇచ్చింది పదివేల ఉద్యోగాలే. ఆయన కేసీఆర్కు వ్యతిరేకంగా పనిచేసినటువంటి నిరుద్యోగ యువకులు కానీ, ఆ నిరుద్యోగ యువకుల్ని నడిపినటువంటి నాయకులు కానీ ఇలా వాళ్ళు ముక్కు చెప్పలేసుకొని కాంగ్రెస్ను అమ్మనాపుతులు తిడుతున్నారు, రేవంత్ రెడ్డిని అమ్మనాపుతులు తిడుతున్నారు. ఇచ్చిందంతా ఇవ్వాలనుకున్న రెండు లక్షల ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చిండు, నీవు ఇచ్చిన పదివేల ఉద్యోగాలే కదా సన్నాసి, ఏడ ఉన్నాయి నీవు ఇచ్చిన సూపి అంటున్నారు.
ఇక మాట్లాడినప్పుడల్లా ఒకసారి అంటాడు, ఈ రెండు మూడు రోజులలో నేను యూనివర్సిటీకి వస్తా, ఆ మధ్యలో పోయి వెయ్యి కోట్లు మీకు యూనివర్సిటీకి ఇస్తున్నాను పొంగనాలు పలికి వచ్చింది. ఏ కానా గతి లేదు. మళ్ళీ ఇప్పుడు పోయి మీ ఉద్యోగాల విషయం నేను వచ్చి ప్రకటిస్తాడికి అని చెప్తాడు. ఇది అలా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తీరు. ఇంకా చెప్పాలంటే చాలా అంశాలు ఉన్నాయి. హైదరాబాద్లో నిజాం కాలం నుంచి, ఇది మీకు అర్థం కావాలి, హైదరాబాద్లో నిజాం కాలం నుంచి పరిశ్రమలు పెట్టడం కోసం అటు సర్కారు భూమి కానీ ఇటు ప్రైవేట్ రైతులది కానీ తీసుకొని అనేక పరిశ్రమలు పెట్టడానికి ఆయన సర్కారు ఇచ్చింది. వాటిని నడుపుతూ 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 కాలం గడిచే కొద్దీ, పట్నం పెరిగే కొద్దీ పరిశ్రమలు నడువైనాయి, ఇండ్లన్నీ గేర్లన్నీ దూరం దూరం అయినాయి. అందుకే మన ప్రభుత్వం ఉన్నప్పుడే నగరం నడిబొడ్డులో ఉండే పరిశ్రమలను పట్నం అవతలికి మార్చుకునేటట్లు వాళ్ళకు వెసులుబాటు కల్పించి వాళ్ళ స్థలాలు ఏవైతే ఉన్నాయో వెనకటికి వాళ్ళకి ఏదైతే సర్కారు ఇచ్చిందో ఆ స్థలాలు ఇప్పుడున్న రేట్ కంటే ఇప్పుడున్న రేట్ కంటే రెండు వందల శాతం ఎక్కువ రేటుకు వాళ్ళు కట్టిస్తే వాళ్ళకి ఇచ్చేటట్లు ప్రతిపాదన తెచ్చినాం. ఎన్నికలు వచ్చినా అది ఆగిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేస్తున్నాడు? అదే భూమిని లోపటింట్లో మాట్లాడుకొని ఇవాళ సబ్ రిజిస్ట్రార్ వాల్యూ ఎంత ఉందో మనమేమో ఉన్న వాల్యూ కంటే రెండు వందలు ఎక్కువ శాతం ఎక్కువ మనం చెప్పినాం. ఇప్పుడు వాళ్ళేం పాలసీ తెచ్చిండ్రు? ఉన్న వాల్యూ కంటే ముప్పై శాతమే, నూరు రూపాయలు అంటే ముప్పై రూపాయలకే కొనేటట్లు. మనం నూరు ఉంటే రెండు వందల శాతం మూడు వందలు చేసినాం. ఇప్పుడు ముప్పై రూపాయలకే అంటే ఆ ధరకే ఇచ్చేటట్లు పాలసీ తెచ్చినారు. దీనివల్ల ఏమవుతుంది? ఖరీదైనటువంటి భూములన్నీ కూడా అగ్వసగ్గకు కొద్ది మంది చేతిలోకి పోతాయి. ఈ కొద్ది మంది ఎవరు? ఆయన ఆయన సోదరులు వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళందరి చేతిలోకి పోతాయి. దాని విలువ లెక్కేస్తే ఎంత అవుతుంది? ఐదు లక్షల కోట్ల రూపాయలు అవుతుంది. ఎంత? ఐదు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ఆస్తులకు టోకరా వేయనికే కాంగ్రెస్ సర్కారు పూనుకున్నది. పర్వతాలు గెలవనికే ఈ ఐదు లక్షల కోట్లకి ఏం సంబంధం అని మీరు అనుకోవచ్చు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గెలిస్తే, మెజార్టీ స్థానాలలో కాంగ్రెస్ గెలిస్తే ఏమంటది? మీరు మాట్లాడేది తప్పు, ఇగో నేను అమ్మేస్తున్నా అని చెప్పి అమ్మేస్తాడు అమ్మేస్తాడు. మనం తర్వాత అయ్యో ఇట్లా అనుకోలేదని. ఇప్పుడు ఏడ వలకరించిన జనం ఏమంటారు? మహిళలు కానీ రైతులు కానీ యువకులు కానీ పోయిన కాడాల వలకరిస్తే, అరే మేము ఇట్లా అవుతుంది అనుకోలేదు సార్, కేసీఆర్ ఇచ్చేటివి ఉంటాయి కదా, వీడు ఎక్కువ ఇస్తా అన్నాడు కదా అనుకున్నాం, కానీ ఉన్నదానికి కేసీఆర్ పెడతాడని మేము అనుకోలేదు సార్ అని బాధపడుతున్నారు.
ఇగో రేపు ఇంకా ఈ దోపిడీ పెరుగుతుంది. అందుకోసమే ఇది గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, ఎమ్మెల్యేనా అని కాదు, ఏ ఎన్నిక వచ్చినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు ఈ నిరసన ఉంది, మేము వ్యతిరేకిస్తున్నాం అనేటువంటిది మీరు ఓటు రూపంలో తెలియజేయకపోతే ప్రజాస్వామ్యంలో వాళ్ళు చేసిన తప్పుల్ని మనం అంగీకరించినట్లయితుంది, ఆమోదించినట్లయితుంది. ఇందాక సోదరుడు సత్యం చెప్పినాడు, బీసీ రిజర్వేషన్లు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై నాలుగు శాతం అమలైనవి. దాన్ని పెంచేది పార్లమెంటు పరిధిలో ఉంటుంది. ఎవరికి వాళ్ళు మేము ప్రకటించి నా చేతిలో ఉంది ఇస్తా అని చెప్తే జనాన్ని మోసం చేసినట్లయితే, రాష్ట్రం తరఫున పార్లమెంటుకు పంపి పార్లమెంటులో చట్టాన్ని ఆమోదింపజేసుకోవాలి, అక్కడ సవరణ చేసుకోవాలి. ఆ సవరణ జరగంది అమలు కాదు, ఇది తెలుసు అందరికీ. కానీ జనాన్ని బోల్తా పుచ్చనికే నేను నలభై రెండు శాతం ఇస్తాను, నలభై రెండు శాతం ఇస్తాను, నలభై రెండు శాతం ఇస్తాను మోసం చేసి ఎన్నికల దాకా దాకా జరుపుకొచ్చి ఇప్పుడు అయితలేదు, ఇప్పుడు అయితలేదు, ఇప్పుడైతే ఎలక్షన్ పోతాం, మేము పార్టీ పరంగానే ఇస్తామని చెప్పి అబద్ధం చెప్పిన. ఇప్పుడు పిల్లాడు ఈశ్వరాచారి మొన్న ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సర్కారు మమ్మల్ని బీసీలను మోసం చేస్తుంది, రేవంత్ రెడ్డి మోసం ప్రపంచానికి తెలవాలి, నా చావుతోనైనా ఈ సమాజానికి తెలివి వస్తుందని చెప్పి ఆ పిల్లాడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరు కారణం దీనికి? ఈ రాష్ట్ర సర్కారు కాదా? రేవంత్ రెడ్డి సర్కారు కారణం కాదా? దయచేసి ఆలోచించండి. వీళ్ళు కొత్తగా వచ్చి చేసింది ఏమీ లేదు. కేసీఆర్ చేసిన దానికి ఒక రూపాయి అదనంగా వీళ్ళు తెచ్చింది లేదు, ఉన్నది ఊడగొట్టింది. గ్రామాలకు సంబంధించి కూడా ఆనాటి అభివృద్ధి తప్ప ఇప్పుడు కొత్తగా వీళ్ళు వచ్చేసింది ఏమీ లేదు. పెద్ద రోడ్డు మండల కేంద్రం అని చెప్పి దీనికి నేను double road C C road sanction చేపించి తెలంగాణ తల్లి నుంచి ఊరు బయట దాకా శాంక్షన్ చేపించి కోటి రూపాయలతో రోడ్డు తెస్తే ఎన్నికలైనాక మనం వేపిద్దాం అనుకునే లోపలనే సర్కారు మారింది, ఆ ప్రొసీడింగ్ మార్చేసినారు, క్యాన్సిల్ చేసినారు, మళ్ళీ చేయలే. మరి మనగాళ్ళు అయితే ఎందుకో చేయకపోయినా అని అడుగుతున్నాను. రెండేళ్లు సరిపోలేదా కాలం మీకు? రెండేళ్ల కాలం సరిపోలేదా? ఒక మండల హెడ్ క్వార్టర్లో ఒక రోడ్ అయిపోయానికే చేత కాదు. పొడు పొడు మాటలు మాట్లాడి అవతల నూతలను తిట్టనికే, సంస్కారం లేకుండా తిట్టనికే మాట్లాడడానికి పనికి వస్తుంది తప్ప తెలివితోన ప్రజలకు ఒక పని చేద్దాం అనేటువంటి ఇంగిత జ్ఞానం ఎవరికి లేదు వాళ్ళకు. పైనుంచి కిందికి అదే వరుస వాళ్ళది. కాబట్టి మీ అందరితో నా మనవి ఒకటే, కాంగ్రెస్కు ఇక్కడ ఉన్నోళ్ళే కాదు, మీ అందరూ కూడా గ్రామంలోని మిగతా ప్రజలు కూడా చెప్పండి, నువ్వు ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ అయినా కూడా నీకు వచ్చే రైతు బంధు రాలే, నీకు వచ్చే యూరియా బస్తా రాలే, నువ్వు మళ్ళా లైన్లో నిలబడాలంటేనే అవతల పార్టీ కొట్టేయి, కరెంటు వద్దనుకుంటేనే అవతల పార్టీ కొట్టే, లేకుంటే ఇక్కడ ఏం చెప్పి చెప్పాలి, మీరు అందరూ కూడా నచ్చ చెప్పాలి. ఖచ్చితంగా పథకాలను గెలిపేయండి మీరు.
వాళ్ళు చెప్తారు, ఆ మా సర్కారే ఉంది కదా ఇంకా ఉంటుంది, గెలిస్తే మేమే చేస్తాం. మీరు ఈ రెండేళ్ళు మీరు వీకింది ఏం లేదు, రేపు కూడా వీకేది ఏం లేదు. నేను ఎమ్మెల్యే కాకపోయినా ఎంపీ నిధుల నుంచి ఎమ్మెల్సీ నిధుల నుంచి తెచ్చి రేవల్లి అభివృద్ధికి నేను నేను తోడ్పడతాను. నన్ను నమ్మండి, నా మాట మీద ఉండండి, మీరు నాకు అవకాశం ఇవ్వండి, తప్పకుండా నేను మీకు చేసి చూపిస్తాను. గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు వాడు ఎవరు ఆపేది లేదు, అది దేశవ్యాప్తంగా అమలవుతుంది. పథకాలకి నేను బంద్ పెడతానానికే లేదు కానూన్. ఢిల్లీకి వెళ్ళి వచ్చే నిధులు ఆటోమేటిక్గా రేవల్లి గ్రామ పంచాయతీకి వచ్చే వస్తాయి, దాన్ని ఎవడు ఆపలేడు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది వాళ్ళు ఇప్పటికి ఏమి ఇయ్యలేరు, రేపు ఏమి ఇయ్యరు. అదనంగా ఏం కావాలో నేను చూసుకుంటాను, నాకు అవకాశం ఏంటి. ఇంకో మాట చెప్తున్నా మీకు, సాధారణంగా ఐదేళ్లు కాల పరిమితి ప్రభుత్వాన్ని ఒకసారి ఎన్నుకుంటే శాసనసభ కానీ పార్లమెంట్ కానీ, మీకు తెలుసా సంగతి. కానీ ఇప్పుడు దేశంలో ప్రత్యేక పరిస్థితి ఉంది. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఐదేళ్లు ఉండే అవకాశం లేదు. అంటే ఇంకా ఇయ్యాలటి నుంచి ఇంకో మూడేండ్లు, ఈ మూడేండ్లు ఉండే అవకాశం లేదు. ఎందుకు లేదంటే కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది, జనాభా లెక్కలు, భారతదేశ జనాభా లెక్కలు తీయాలని. ఎప్పుడో రెండు వేల పదకొండులో తీసిండ్రు, మళ్ళా లేవు జనాభా లెక్కలు లేవు. ఆ జనాభా లెక్కలు తీస్తేనే ఎవరికి ఎంత దక్కాలో రాజకీయంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, ఇతరత్ర కానీ వాళ్ళ వాళ్ళ జనాభాను బట్టి దక్కాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది జనాభా లెక్కలు. ఒకసారి జనాభా లెక్కలు అయిపోతే రేపు రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ అవుతున్నాయి, ఇంకో నెల తర్వాత జనాభా లెక్కలు దేశవ్యాప్తంగా అయిపోతే ఇదివరకే పాస్ అయినటువంటి మహిళా రిజర్వేషన్ బిల్లు ఉంది, చట్టమైంది అది. ముప్పై మూడు శాతం మహిళలకు అసెంబ్లీలో పార్లమెంట్లో అవకాశం ఇచ్చేటువంటి చట్టం అమలు అయ్యింది ఆల్రెడీ, అది అమలు కావాలి, అమలుకు దగ్గరుంది. జనాభా లెక్కలు తేలితే ఏ నియోజకవర్గంలో మహిళలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారో మనం ఎవరని చెప్పే అవసరం లేదు, కంప్యూటర్ చెప్పేస్తుంది ఈ పార్లమెంటు ఈ అసెంబ్లీ మహిళలకు అయిపోతుందని. తక్షణం అది అమల్లోకి వస్తుంది. ఆ తర్వాత జాతీయ స్థాయిలో పార్లమెంట్ అసెంబ్లీలకు ఒకటేసారి ఎన్నికలు పెట్టే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి ఉంది. జమిలీ ఎన్నికలు జమిలీ ఎన్నికలు అని చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు. మప్పించి మప్పించి దెబ్బ కొట్టాలని చూస్తున్నారు కేంద్రంలో సర్కార్. దానికి ఒక ఏడాది ముందుకు జరిపే ఎన్నికలకు పోయే అవకాశం ఉంది. అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ సర్కారు ఇంకొక ఏడాది పది నెలలు రెండేళ్ల కంటే ఎక్కువ ఉండే అవకాశం లేదు. అది నేను మీకు చెప్పదలుచుకున్నటువంటి విషయం. ఆ తర్వాత మళ్ళీ మన సర్కారే వచ్చేది, మళ్ళీ వచ్చేది మన సర్కారే. రేపు మళ్ళా గ్రామాలకు పనిచేయాల్సింది మనమే. ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీ నిధులు కానీ రాజ్యసభ ఎంపీల నిధులు కానీ తీసుకొని వచ్చి మీరు పర్వతాలను గెలిపిస్తే నేను తప్పకుండా మీకు అండగా ఉంటా అని చెప్పి మనవి చేస్తూ బ్యాట్ గుర్తు మీద ఓటేసి వేయించి పర్వతాలను పెద్ద మెజార్టీతో గెలిపించమని చెప్పి నేను కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.